దేవుని బిడ్డ ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో కూడా అయ్యో నా జీవితం భంగం అయిపోయిందే అని నువ్వు, నేను కష్టపడిన కష్టార్జితం అంతా భంగమైపోయిందే, అయ్యో సమస్తం పాడైపోయిందే, ప్రతి రూపాయి కష్టపడి సంపాదించుకోదంతా వృధా అయిపోయిందే, భంగమైపోయిందే అని బాధపడుతున్నావా? అలాగే నువ్వు చక్కగా ఒక వ్యాపారాన్ని కట్టుకున్నావు, ఒక చేతి పనిని కట్టుకున్నావు, లేక ఓ ఉద్యోగాన్ని కట్టుకున్నావు, దాన్ని కాపాడుకుంటూ వచ్చావు. ఆ కట్టుకున్న వ్యాపారమో ఉద్యోగమో చేతి పనో కూలిపోయిందా? లేక నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటిది కోల్పోయి నీ జీవితం భంగమైపోయిందా? భయపడవద్దు. ఆ రోజున దావీదుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడుతుండగా ధైర్యం తెచ్చుకో. దావీదుతో అంటున్నాడు, దావీదా నువ్వు భయపడబాక, సౌలు జీవితం అయిపోయినట్లుగా నా జీవితం అయిపోతుందని భయపడమాక, నేనున్నాను నీకు, నేనున్నాను నీకు, భంగము కాజాలని నీకు నిబంధన చేయబోతున్నాను, నిత్యము నిలిచే నిబంధన ఇవ్వబోతున్నాను, స్థిరమైన పునాది కలిగిన నిబంధన నీకు ఇవ్వబోతున్నా. ధైర్యంగా సాగిపో, సాగిపో, సాగిపో అని ప్రభు చెబుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీతో కూడా అదే చెబుతున్నాడు. పాడైపోయిన బ్రతుకులో ఉన్నావా? కూలిపోయిన బ్రతుకులో ఉన్నావా? నాశనం అంచుల్లో ఉన్నావా? అయితే భయపడవద్దు, నా దేవుడు నీ పక్షంగా ఈరోజు నేను నిలబడబోతున్నాడు.